హాయ్ అండి. అసలే హాలిడేస్లో వస్తుందేమో శ్రీరామనవమి, పిల్లలకి మంచి సరదాగా ఉంటుంది. మేము కూడా చిన్నప్పుడు చక్కగా రెడీ అయిపోయి పొద్దున్నే గుడికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అంటే ఒక్క నిమిషం కూడా కళ్యాణం చూసేవాళ్ళం కాదు. కానీ రాముల వారి పెళ్లి చూడ్డానికి వచ్చిన భక్తులందరికీ చక్కగా గ్లాసుల్లో పానకాలు అవి పోసి అందించేవాళ్ళం అనమాట. ఇలాగే మధ్యాహ్నం వరకు వచ్చిన భక్తులందరికీ పానకం ఇచ్చేసిన తర్వాత మధ్యాహ్నం గుళ్ళోనే భోజనాలు అవి చేసేసి తెచ్చుకున్న పాకెట్ మనీ అంతా ఖర్చు పెట్టుకునేలాగా జాతరలో అటు ఇటు అటు ఇటు ఒక 10 రౌండ్లు వేసేసి ఐస్ క్రీమ్లు అవి తినేసి జడకు పెట్టుకునే రబ్బర్లు, గొలుసులు, గాజులు, బెలూన్స్, అలాగే చిన్న చిన్న కిచెన్ సెట్స్ వచ్చేవి చిన్నప్పుడు స్టీల్వి, అవన్నీ కొనేసుకునే వాళ్ళము. ఇలా సాయంత్రం వరకు గుడి దగ్గరే ఆడుకుని ఎప్పుడో సాయంత్రానికి ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంట్లో ఎవరైనా రాలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా పానకం తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళము.